పిల్లలు, ఇది ఏం అక్షరం ఇది? Very good. ఇదేం అక్షరము? Very good. ఇదేం అక్షరం ఇది? గ. Very good. మరి ఈ అక్షరం ఏంటి? Very good. ఇదేం అక్షరం ఇది? సో దీని వెనుక ఒక బొమ్మ ఉన్నది. ఇదేం బొమ్మ చెప్పాలి? ఏంటిది అనేది? Very good, very good. So ఇదేం బొమ్మ? ఇది ఏం అక్షరం ఇది చెప్పాలి? ఏం అక్షరం ఇది? జా. జా వెనుక కూడా ఒక బొమ్మ ఉన్నది. అదేంటో చదవాలి. పదం చదవండి. ఈ పదం ఏంటిది నాన్న? వెరీ గుడ్, జడ. తర్వాత ఇదేం అక్షరం ఇది? ఏం అక్షరం ఇది? బా. బా వెనుక ఒక బొమ్మ ఉన్నది. ఆ బొమ్మ కింద ఒక పదం ఉన్నది, చదవాలి. ఇదేం బొమ్మ? ఆ? ఈ కింద ఏమని రాసింది? బంతి. Very good. తర్వాత ఇదేం బొమ్మ నాన్న ఇది? ఆ? వా. వా తర్వాత వా ఇంకా కూడా ఒక బొమ్మ ఉన్నది. వాతో వచ్చే ఒక పదం ఉన్నది. ఏంటిది? ఏంటిది? బల. Very good. తర్వాత ఇదేం అక్షరం ఇది? ఏం అక్షరం ఇది? రా. రాతో వచ్చే ఒక బొమ్మ ఉన్నది, ఒక పదం ఉన్నది. ఏంటిది ఇది? ఏంటి నాన్న? రా. ఇప్పుడు ఇది రా కదా. ఈ రా అనే అక్షరము నేను వేసుకున్నటువంటి షర్ట్ మీద ఉన్నదా? ఉంటే ఒకరు వచ్చి దొరకబట్టాలి. ఎవరు దొరకబడతారు వచ్చి? ఒకరు ఒకరు కూర్చో, కూర్చో. అవన్నీ దా, సీదా. ఈ రా అనే అక్షరం ఎక్కడ దొరకబట్టాలి? దొరకబట్టి రా అనే అక్షరము. వెరీ గుడ్. దొరికిందా ఇది అక్షరము? Very good, very good. అదే విధంగా ఇదేం అక్షరం నాన్న ఇది? గా. ఈ గా అనే అక్షరం కూడా నేను వేసుకున్నటువంటి షర్ట్ పైన ఎక్కడో కాడ ఉంటుంది, దొరకబట్టాలి. కాత్యాయని, కాత్యాయని దా, కాత్యాయని దొరకబట్టు. కాత్యాయని ఎక్కడో చూడు. గా, గా దొరకబట్టాలి కాత్యాయని. చూడు ఎక్కడో చూడు. గా, గా. అదేనా? Very good Katyayani, very good, very good. Go. అదే విధంగా ఇదేం అక్షరం చెప్పండి నాన్న ఇది? కా. ఏం అక్షరం ఇది? కా. ఈ కా అనే అక్షరం కూడా నా షర్ట్ మీద ఉంటుంది, దొరకబట్టాలి. హరిప్రియ దా దొరకబట్టి. కా ఎక్కడ ఉందో దొరకబట్టు.
అదేనా? ఏది? ఇదేనా? Very good, very good. Okay, ఇప్పుడు ఇది ఏం అక్షరం నాన్న? ఇది ఏం అక్షరం? ఇది ఊ. ఊతో వచ్చేటువంటి ఒక బొమ్మ ఉంటుంది, ఆ పదం చదవాలి. ఇదేంటిది? ఏంటిది ఇది? ఊడ. ఇప్పుడు నేను కొన్ని అక్షరాలు కలిపి చూపిస్తాను, మీరు చదవాలి. చదువుతారా? ఇప్పుడు ఇది ఏం అక్షరం? ఇది బా. ఇదేం అక్షరం? ఇది. ఈ రెండు అక్షరాలు కలిస్తే ఏమైంది? ఏమైందా? Very good. ఏమైంది? బాల. అదే విధంగా ఇదేం అక్షరం? ఇది లా. లాకు నేను తా కలుపుతున్నా, ఏమైంది? ఏమైంది? లత. ఇదే లత అక్షరాన్ని నేను ఇంకొక విధంగా మార్చుకోండి. ఈ లాను ఇటు తీసి ఇటు పెడతా. ఇప్పుడు ఏమైంది? Very good. ఏమైందా ఇది? చాలా అయింది. తర్వాత ఇదేంటిది? ఏం అక్షరం ఇది? జా. జా పక్క వంటి నేను ఇక్కడ ఏం అక్షరం యాడ్ చేసిన? తా కలిపితే ఏమైంది? ఏమైంది? జాత. Very good. తర్వాత ఇది ఏం అక్షరం? ఇది ఏం అక్షరం? ఇది ఊ. ఊకు నేను ఏం అక్షరం కలుపుతా అంటే ఇగో డా అక్షరం కలిపిన ఏమైంది? ఏమైంది? Very good, ఊడా. తర్వాత ఇది ఏం అక్షరం? ఇది ఇదేమొస్తుందన్నా? ఈ. ఈ ఈగకు నేను ఏ అక్షరం కలుపుతున్నా? ఇప్పుడు చదవండి. ఏమైంది? Very good, very good. ఈగ. తర్వాత ఇది ఏం అక్షరం? ఇది తా. తర్వాత తబలనా దొరకలేదు కదా మరి. బా అక్షరం ఎక్కడ వెతకాలి. బా ఎక్కడ ఉన్నదో చూడన్నా. ఓకే, కూర్చోండి. ఇప్పుడు ఇందాక మనం రెండు అక్షరాల పదాలు చదువుకున్నాం, ఇప్పుడు మూడు అక్షరాలు చదువుదాము. ఇది ఏం అక్షరం నాన్న? ఇది తా. తా పక్క పంటి నేను బా పెట్టుకున్నా, ఏమైంది? తా బా. తర్వాత ఏం కలిపినా? ఏమైంది? ఏమైందా? Very good. ఇప్పుడు ఒక్కరు వచ్చి అంత సిద్ధ ఈ తాబలను ఉన్నటువంటి అక్షరాలను నా శరీరం మీద ఉన్నటువంటి అక్షరం దొరకబట్టు, శరీరం మీద ఉన్నటువంటి షర్టు పైన తాబాల ఎక్కడ దొరకబట్టు, ముందు దొరకబట్టు, ముందు చూడండి, తా పాల ఎక్కడ దొరకబట్టు, దొరకబడాలి. అదేంటిది? Very good. బా దొరకబట్టు, బా. Very good. బా. మళ్ళీ లా దొరకబట్టు. Very good. దొరకబట్టిందా మాస్టర్? Very good Tanvitha Sri, very good, very good. తర్వాత ఇదేం అక్షరం? ఇది ఏమొస్తుందా? మా. దీనికి నేను రాగలుగుతున్నా. ఏమైంది? ఏమైంది? Very good, very good. ఇప్పుడు మీకు కొన్ని అక్షరాలు చూపిస్తాను కదా, ఇప్పుడు నేను చెప్పినటువంటి అక్షరాలను మీరు బోర్డు మీద రాయాలి. రాస్తారా? రాస్తారా? దా అనితాశ్రీ, తాబాల రాయ్, తాబాల రాయ్. ఇక్కడ రా, ఇక్కడ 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 పెద్ద రాయాలి. Very good. రాసిందా? తర్వాత అరక రాసురా కాత్యాయని, అరక. ఆ పెద్ద రాయాలి. రా కా. Very good. ఇప్పుడు కాత్యాయని ఇందులో ఆ ఎక్కడ వెతికి చూపించాలి నాకు. ఆ ఎక్కడ పాటు ఆ ఆ తీ నాకు చూపి. Very good. అంతే నానే నాది. Very good. Katyayani ఒకసారి చప్పలు కొట్టండి. Very good, very good. తర్వాత హరిప్రియ వచ్చి కా దొరకబట్టాలి. కా కా ఎక్కడ దొరకబట్టు? తీసి చూపియాలి నాకు. అటు చూపి, వాళ్ళ చూపి. ఏంటి చదువు? కా. Very good. విడబెట్టు మరి. దా నువ్వు టా టా దొరకబట్టు. టా టా దొరకబట్టు. అటు చూపి, అది వాళ్ళు కూడా. అదేంటిదా? Very good, very good. కూర్చోండి. కూర్చోండి, నేను చెప్తా. దా దా సిరి, దా సిరి. ఇందులో మా దొరకబట్టు, మా దొరకబట్టు. మా ఎక్కడున్నదో చూడు, మా ఎక్కడుందో చూడు. మా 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 ఎక్కడుందో చూడు. చూపించు. మాయనా? Very good, very good. దా గొట్టె రిషిత, డా ఎక్కడుందో చూపించు. డా డా ఎక్కడ దొరకబట్టాలి? డా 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 చూడాలి. డా ఎక్కడుందో చూడు. డా చూడాలి.
చూడు, మంచిగా చూడు. డా. Very good. ఏంటి నాన్నది? డా. Very good. Next Sanvitha దానా. సాన్విత, తా దొరకబట్టు. తా, తా ఎక్కడ దొరకబట్టు? అమ్మో, తొందర దొరకబట్టింది. Very good. చూపించాడు మీకు వాళ్ళకి. తా, దా. అక్షర దానా. అక్షర వచ్చి సా దొరకబట్టాలి. సా, సా. రి. వెరీ గుడ్. చూపి. సా, క్లాప్స్, క్లాప్స్. మీను వర్షిత్, మీను వర్షిత్ వచ్చి గా దొరకబట్టు. గా, గా, గా దొరకబట్టాలి. అటు చూపి వాళ్ళకి. అంతేనా? గా. Very good. శనిగరం హర్షిత్ దానన్న. శనిగరం హర్షిత్ వచ్చి లా దొరకబట్టు. లా. Very good, very good. ఇప్పుడు అక్షయ, అశ్లేష, అశ్లేష వచ్చి ఏ అక్షరం? అన దొరకబడుతుంది. అన, అన దొరకబట్టాలి. అన. అన. చూడు, మంచిగా చూడు అన. అరే, పో. చూడు, నువ్వు చూడు. అన దొరకబట్టు. చూడు మంచిగా అన్ని. వెరీ గుడ్ అన్న. ఓకేనా? Very good. అక్షర దొరకబట్టినావా? గొట్టె రిషిత వచ్చినావా? దా. గొట్టె రిషిత ఒత్తు కా దొరకబట్టాను. ఒత్తు కా, ఒత్తు కా, ఒత్తు కా దొరకబట్టాలి గొట్టె రిషిత. బండరిషి, బండరి. ఒత్తు కా. చూడు, ఒక్కొక్కటి చూడు మంచిగా. ఒత్తు కా దొరకబట్టాలి. నా, చూడు. ఏ, మీరందరూ ఎందుకు వస్తున్నాడు? అదే. ఒత్తు కా దొరకబట్టిందారా? Very good, very good. ఇక్కడ పెట్టు. దా, వరుణ్ తేజ. వరుణ్ తేజ, ఈ దొరకబట్టాను. ఈ. చూపి. Very good, very good. దా. అంకిల హర్ష. అంకిల హర్ష వచ్చి ఊ ఊ దొరకబట్టు, రెండో ఊ దొరకబట్టు, రెండో ఊ, రెండో ఊ, రెండో ఊ దొరకబట్టు. అదేనా? Okay, okay, very good. ఇక్కడ పెట్టు. అందరు వచ్చారట్లేనా పిల్లలు? రిషిత దా. రితిక, పా దొరకబట్టు, పా. పా. Very good, very good. దా. నువ్వు రాలే తేజస్వి, దా. తేజస్వి, ఓ, ఓ దొరకబట్టు. ఓ, ఓ, ఓ దొరకబట్టు చూడు. ఓ దొరకబట్టు. అదేనా? ఓ, వెరీ గుడ్. ఓకే, చాలు. కూర్చో, కూర్చో. కూర్చోండి, కూర్చోండి పిల్లలు. ఇప్పుడు నా షర్ట్ మీద ఏమున్నాయి నాన్న అవి? ఏ నుంచి ఎక్కడ వరకు ఉన్నాయి చెప్పాలి. ఆ నుంచి ఒకళ్ళు వచ్చి చదువుతారా? ఆ నుంచి ఆ రోజు వరకు దొరకబడి చదువుతారా? ఎవరు చదువుతారు? అంజలిదా చదువు బాబు, అంజలి చదువు. లేకుంటే ఇక్కడ నీకు నాకు నచ్చిన అక్షరాలు చదువు, చదువు. నీకు ఇష్టం నచ్చిన అక్షరాలు చదువు దొరకబట్టి. చదువు. అట్లా. వెరీ గుడ్. నువ్వు పో. హరిప్రియ, నీకు నచ్చినటువంటి, నీకు ఈ అక్షరాలు చదువు అంతే, వరుసగా చదవాల్సిన అవసరం లేదు, చదువు. ఇది వెరీ గుడ్. చదువు. ఊ, వెరీ గుడ్. జ, బ, హ, డ, గ, ఓ, డ, ఈ, త, రు, షే, చ, ఏ, ద, వ, అం, క, I, yeah. So ముందు అయిపోయినాయా? Very good. ఇంత క్లాప్స్ కొట్టండి. అక్షర, అక్షర చదువు. నీకు నచ్చిన అక్షరం చదువు.
ల, ఖ, ర, య, I, ఖ, బ, ఉ, ష, జ, హ, అ, ఊ, అం, ఖ, య, ఔ, అక్ష, ద,
I, ఉ, ఆ, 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 ఔ, అక్ష, ఆ,
ద, ఛ, ష,
ఆ, ఆ, ఆ,
త, ఈ, ఓ,
ఆ, ఆ,
ష,
ఆ,
రు.
Okay, very good, claps. Okay నాన్న.